మనం అంతా ఎవరు ఉన్నప్పుడు మళ్ళీ చెప్పండి ఒకసారి, హిందువులు, మనం హిందూ బంధువులము. ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మన కులం అన్నది గడప లోపడే, గడప దాటితే మనం అందరం హిందువులమే. ఏమా కాశ్మీర్ అవ్వచ్చు, పాకిస్తాన్ పాకిస్తాన్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, మీరు ఏ కులం అని ఎవరిని చంపలేదన్న.
అందరం ఒకటే.
నువ్వు హిందువా చంపేశారంతే మన వాళ్ళు అందరిని, ఎంతో మందిని. ఇప్పుడు ప్రతిజ్ఞ చేద్దామా? భారత్ మాతాకి.
జై.
భారతదేశం నా మాతృభూమి, భారతదేశం వేదభూమి, పుణ్యభూమి.
భారతదేశం నా మాతృభూమి, భారతదేశం వేద భూమి, పుణ్యభూమి.
ఈ వేద భూమిలో మేము హిందువులుగా పుట్టినందుకు హిందువులుగా జీవిస్తాము, హిందువులుగా మా జీవనం సాగిస్తాము.
ఈ వేద భూమిలో మేము హిందువులుగా పుట్టినందుకు హిందువులుగా జీవిస్తాము, హిందువులుగా మా జీవనం సాగిస్తాము.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను,
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను,
హైందవ సంస్కృతి సాంప్రదాయాలను
హైందవ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటాము.
కాపాడుకుంటాము. మా భవిష్యత్తు తరాలకి, మా పిల్లలకి మా హిందుత్వాన్ని, మా సంస్కృతి సాంప్రదాయాల్ని భవిష్యత్తు తరాలకి అందిస్తాము.
మా భవిష్యత్తు తరాలకి, మా పిల్లలకి మా హిందుత్వాన్ని, మా సంస్కృతి సాంప్రదాయాన్ని భవిష్యత్తు తరాలకు అందిస్తాము.
విదేశీ మతాలను దూరం పెడతాము.
విదేశీ మతాలను దూరం పెడతాము.
మేము హిందువులుగానే జీవిస్తాము.
హిందువులు హిందువులుగానే జీవిస్తాము.
ఆ అమ్మవారి సాక్షిగా మేము హిందువులుగానే ఉంటాము, హిందువులుగానే జీవిస్తాము, ఆ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తాము.
ఆ అమ్మవారి సాక్షిగా మేము హిందువులుగానే ఉంటాము, హిందువులుగానే జీవిస్తాము. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తాము.
ఆ అమ్మవారి సాక్షిగా, ఆ శ్రీరాముడి సాక్షిగా, ఆ కృష్ణ భగవానుడి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అమ్మవారి సాక్షిగా, మా శ్రీరామ సాక్షిగా, కృష్ణ భగవాను సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాము,
మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము, స్థానాన్ని గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము.
చట్టాలను గౌరవిస్తాము, న్యాయస్థానాలను గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము. మా హిందూ హక్కులను చట్టపరంగా కాపాడుకుంటాము, మా ధర్మాన్ని కాపాడుకుంటాము, మా దేవాలయాలను కాపాడుకుంటాము, మా దేశాన్ని కాపాడుకుంటాము.
మా హిందూ హక్కులను చట్టపరంగా కాపాడుకుంటాము. మా ధర్మాన్ని కాపాడుకుంటాము. మా దేవాలయాన్ని కాపాడుకుంటాము. మా దేశాన్ని కాపాడుకుంటాము.
మా అమ్మవారి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మా అమ్మవారి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.